రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్య అంశాలు. కోల్బెల్ట్లో ఘనంగా క్రిస్టమస్ పర్వదిన వేడుకలు. సెల్ సెల్ఫీ వీడియో చిత్రీకరణ సాక్షిగా బలవన్మరణం. ఏబీ వాజ్పేయి చిరస్మరణీయులు. పదవీ విరమణ పొందనున్న సింగరేణి కార్మికుని ఆత్మహత్య వివరాలు. శాంతికి అనురాగానికి ప్రతీక క్రిస్టమస్. ఈ పర్వదినం సందర్భంగా రామగుండం కార్మిక క్షేత్ర క్రైస్తవ సోదరి సోదరిమణులందరికీ గాంధీగిరి అందిస్తుంది ఆత్మీయ శుభాకాంక్షలు. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభువైన క్రీస్తు. ఈరోజు శుభదినమంటూ రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో క్రిస్మస్ పర్వదిన పండుగను క్రైస్తవ సోదరులు భక్తి శ్రద్ధలతో ఘనంగా గంభీరంగా నిర్వహించారు. ఇక్కడి చర్చిల్లో పండుగ సందర్భంగా ప్రత్యేక ప్రార్థన నిర్వహించారు. అన్ని చర్చిలను అందంగా విద్యుత్తు దీపాలతో అలంకరించారు. ఈ సందర్భంగా పలు చర్చిల్లో జరిగిన ఆరాధన ప్రత్యేక కార్యక్రమాల్లో పాస్టర్లు మాట్లాడుతూ మానవులను రక్షించుటకు, నీతి సమాధానాన్ని స్థాపించుటకు, నిత్య జీవనానికి వారసులుగా చేయుటకు, చీకటిలో ఉన్న వారిని వెలుగులోకి తెచ్చుటకు క్రీస్తు జన్మించాడని పేర్కొన్నారు. కాగా గోదావరిఖని గాంధీనగర్లోని C S I Saint Paul church, Sacred Heart church, Calvary church తదితర చర్చిల్లో జరిగిన పండుగ ప్రత్యేక ప్రార్థనలో రామగుండం ఎమ్మెల్యే కోరుకంటి చందర్ పాల్గొనుల నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించాలని ఈ సందర్భంగా చందర్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎంఎస్ రాజ్ ఠాకూర్, జిల్లా పరిషత్ కోఆప్షన్ సభ్యుడు దివాకర్, నాయకులు Yasarla Timothy, Fakruddin, Yugender, S Y Thomas, church pastor reverend S Sudarshan, secretary V Jayaraj తదితరులు ఉన్నారు. ఆన్లైన్ లోన్ యాప్లో తీసుకున్న రుణం ఓ వ్యక్తి ప్రాణాన్ని బలి తీసుకుంది. అప్పు తీర్చాలంటూ ఈ యాప్ బాధ్యులు పెట్టిన బాధలను తట్టుకోలేక ఈ వ్యక్తి సెల్ఫీ వీడియో చిత్రీకరణ చేసుకుంటూ తన ప్రాణాలను తీసుకున్న ఈ సంఘటన ఈ ప్రాంతంలో సంచలనాన్ని సృష్టించింది. వివరాల్లోకి వెళ్తే వైజాగ్కు చెందిన డిఎంఎన్ సంతోష్ కుమార్ ఆర్ఎఫ్సిఎల్ ప్లాంట్లో ఓ ప్రైవేటు కాంట్రాక్టు సంస్థలో సైట్ ఇన్ఛార్జిగా పనిచేస్తూ మల్కాపూర్ గ్రామంలో ఓ ఇంట్లో కిరాయికి ఉంటున్నాడు. అయితే ఆర్థిక అవసరాల కోసం సంతోష్ ఐదు ఆన్లైన్ లోన్ యాప్ల నుంచి సుమారు యాభై వేల రూపాయలను అప్పుగా తీసుకున్నాడు. ఈ అప్పు చెల్లించే విషయంలో ఈ యాప్ల నుంచి సంతోష్కు తీవ్ర స్థాయిలో వేధింపులు రావడంతో మానసిక వేదనతో ఈ నెల పద్దెనిమిదిన గడ్డి మందు తాగాడు. ముందుగా స్థానికంగా, తర్వాత కరీంనగర్లో, ఆ తర్వాత వైజాగ్ కేజీహెచ్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ నిన్న చనిపోయాడు. ఈ సంఘటనపై ఎన్టీపీ పోలీసులు విచారణ జరుపుతున్నారు. కాగా గడ్డి మందును తాగుతూ ఆత్మహత్యకు పాల్పడిన సంతోష్ సెల్ ఫోన్లో సెల్ఫీ వీడియోలో మాట్లాడిన మాటలను మనం విందాం.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సంతోష్ కుమార్. నాకు కొన్ని అవసరాలు బట్టి ఒంట్లో బాగోక మొబైల్ యాప్స్లో కొన్ని లోన్స్ తీసుకున్నాను నేను. అవి రీపేమెంట్ రెగ్యులర్గా అవుతుంది. ఒక యాప్ రీపేమెంట్ అవ్వలేదు. ఈరోజు రెండు మూడు యాప్లు రీపేమెంట్ ఉంది. బట్ నాకు ఈరోజు చిన్న ఐ ప్రాబ్లం వచ్చి హాస్పిటల్కి వెళ్ళి వచ్చాను నేను. సో వాళ్ళు మాట్లాడే భాష కానీ ఇది కానీ చాలా మనస్తాపానికి గురి చేసింది నన్ను. నా కాంటాక్ట్ లిస్ట్లో ఉన్న ప్రతి అమ్మాయి పేరు చెప్పి చండాలంగా మాట్లాడుతున్నారు. ఇంక ఇదంతా చూసి ఈరోజు కూడా నేను డబ్బులు కట్టలేకపోయాను నా ఆర్థిక పరిస్థితి వల్ల. ఈరోజు నా హాస్పిటల్ నుంచి రావడం, అక్కడ కొంత అమౌంట్ పే చేయడం. So I'm decided to do suicide. ఇలా చేస్తే తప్ప నా వల్ల కొంతమంది మారుతారని అభిప్రాయం. వాళ్ళు కూడా ఇలా చేసిన వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళలో కూడా మార్పు వస్తుందని అనుకుంటున్నాను. Thank you thank you friends. And I'm ఇగో ఇదే నేను తాగుతున్నా ముందు.
ఈ నెల ముప్పై ఒకటిన పదవీ విరమణ పొందనున్న సింగరేణి కార్మికుడు గీట్ల రాజిరెడ్డి గోదావరిఖని పరశురాం నగర్లో ఈరోజు చీరతో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. కుటుంబంలో ఉన్న ఆస్తికి సంబంధించిన వివాదంలో కలత చెందిన రాజిరెడ్డి ఈ సంఘటనకు పాల్పడినట్లుగా తెలుస్తూ ఉంది. అయితే రాజిరెడ్డి మృతదేహం ఉండగానే మృతుని కుటుంబ సభ్యులు తీవ్రస్థాయిలో గొడవపడినట్టు పోలీసులు జోక్యం చేసుకున్నట్లుగా తెలుస్తుంది. వన్ టౌన్ పోలీసులు కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తూ ఉన్నారు. రైతాంగ సంక్షేమాన్ని, కార్మిక హక్కులను బీజేపీ ప్రభుత్వం నిర్వీర్యం చేస్తున్నదని, రైతుల ఆక్రందనను పెడచెవిన పెడుతున్నదని ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షుడు గుమ్మడి కుమారస్వామి ఆరోపించారు. ఈరోజు గోదావరిఖని ప్రెస్ క్లబ్లో జరిగిన విలేకరుల సమావేశంలో గుమ్మడి మాట్లాడారు. తెలంగాణ రాష్ట్రంలో వైపు బీజేపీ మోడీ ప్రభుత్వం, మరోవైపు టీఆర్ఎస్ కేసీఆర్ ప్రభుత్వం ప్రజలను వంచిస్తున్నదని అన్నారు. ఈ విలేకరుల సమావేశంలో నాయకులు సుతారి లక్ష్మణ్ బాబు, తిప్పారపు శ్రీనివాస్, ఊట్ల కిరణ్, పంజా శ్రీనివాస్, నాయని ఓదేలు తదితరులు ఉన్నారు.
భారతరత్న మాజీ ప్రధాని ఏబీ వాజ్పేయి జన్మదిన వేడుక రామగుండంలోని తబితా ఆశ్రమంలో జరిగింది. ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఆశ్రమ పిల్లలకు పండ్లను పంపిణీ చేశారు. మండలాధ్యక్షుడు భాజపా సీనియర్ నాయకుడు ఠాకూర్ ప్రతాప్ సింగ్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో మండల ఇన్ఛార్జి గాండ్ల ధర్మపురి, మాజీ కార్పొరేటర్ కోదాటి ప్రవీణ్, నాయకులు కుస్మకుమారి, సంపంగి శ్రీనివాస్, నరేష్, గద్దల సమ్మయ్య, ప్రియబాబు, కుమారస్వామి, వెంకట్, శ్యామ్, హనుమంతు, ఆశ్రమ నిర్వాహకుడు వీరేంద్ర నాయక్ తదితరులు ఉన్నారు. అంతర్గాం మండల కేంద్రంలో మాజీ ప్రధాని వాజ్పేయి జయంతి సందర్భంగా అంతర్గాం బీజేపీ ఆధ్వర్యంలో వేడుకను ఘనంగా నిర్వహించారు. బీజేపీ మండల అధ్యక్షుడు మాడ నారాయణ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ వాజ్పేయి లాంటి మహోన్నత వ్యక్తి ఇక లేకపోవడం చాలా బాధాకరమని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు బోడగుండు జనార్దన్, బోడగుండు సుభాష్, బుషిపాక సంతోష్, గంగాధరి శ్రీనివాస్ గౌడ్, మదనయ్య, తిగుట్ల నవీన్, ఆవుల జయపాల్, ప్రభాకర్ రెడ్డి, ఉప్పులేటి దుర్గయ్య, కండె ధర్మేందర్ తదితరులు ఉన్నారు. కాగా ఈరోజు గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో మాజీ భారత ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి తొంభై ఆరవ జయంతి కార్యక్రమం జరిగింది. కేక్ కట్ చేసి స్వీట్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు కాశీపేట లింగయ్య, దుబాసి లలిత, మల్లేష్, కల్వల శరీష, సంజీవ్, మహావాది రా రామన్న, జక్కుల నరారి, పెద్దపల్లి రవీందర్, కోటీశ్వర్లు, గోవర్ధన్, బూడిద రమేష్, మచ్చ శ్రీనివాస్, మచ్చ విశ్వాస్, రాకేష్, కొండపర్తి సంజీవ్ తదితరులు ఉన్నారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.